హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Mastan vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకొచ్చేసి నేనైతే కువైట్ నుంచి పార్సల్ అయితే వచ్చేసింది, తీసుకురావడానికి అయితే బయలుదేరేసాము. ఇంకా అలాగే వీడియో ఒకటి ఉంటుంది, తమ్నేల్ ఒకటి ఉంటుంది అనుకుంటారేమో, చిన్న వీడియో అనేసి ఇంకా సర్లే అని ఇందులో ఈ వీడియో కానీ యాడ్ చేసామండి. లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఇంక ఇక్కడైతే మా ఊరు సిద్ధయ్య గారి జెండా కాడికైతే వచ్చేసినాము. మా ఆయన, నేను, మా చిన్న అబ్బాయి. ఇంకా పెద్ద పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసి ఇంక ఇక్కడైతే టెంకాయ కొట్టడానికైతే వచ్చినాము. ఆయన అయితే నేను కొడతాను, నువ్వు బాబుని చూసుకో అన్నారు. సర్లేననేసి నేను బాబుని చూసుకుంటున్నా. ఇంకా కొట్టేసినాడండి. ఇంకా అక్కడే కొద్దిసేపు కూర్చొని కొబ్బరి అయితే తింటున్నాము. నేనైతే తినట్లేదులే. ఇంకొచ్చేసి వస్తూ వస్తూ మధ్యలో అయితే పెద్ద మామిడి చెట్టు ఉన్నది. అక్కడైతే నార మామిడికాయలు చాలా బాగుంటాయి. అవైతే ఎప్పుడో పెద్దల నాటి కాలం నుంచి ఉంది ఆ చెట్టు, పెద్ద చెట్టు. ఇప్పుడైతే సగం పడిపోయిందిలేండి. ఇంకా ఆ చెట్లో కాయలు చాలా బాగుంటాయి. ఇదిగో చిలక కొట్టింది, అది పక్కన పడేసేసినాను. ఇంకా మంచి కాయలు అయితే తీసుకుంటున్నాను. దొండకాయలు కానీ ఉన్నాయి, అవి కోసుకున్నాను. ఇంకా పెద్దవాళ్ళు అయితే తెల్లవారుజామున గడ్డికి వచ్చేవాళ్ళు, వాళ్ళతో పాటు మేము వచ్చి కాయలు ఏరుకునే వాళ్ళము. అంత బాగుంటాయి కాయలు, చాలా బాగుంటాయి నారకాయలు. ఇంకా సర్లే ఆ కాయలు అయితే తీసుకున్నాము. ఇంకా వస్తూ మరీ మధ్యలో అయితే కన్నా అల్లనేడికాయలు అయితే ఉన్నాయి. ఇంక ఇవి కొన్ని కోసుకుందాం అనేసి అయితే నిలిపేసినాడు మా ఆయన బండి అయితే. ఇంకా సరే అని అవి మంచి మంచివి చూసి అయితే కోసుకుంటున్నాము. చూడండి ఎంత బాగున్నాయి కదా, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. ఇంకొచ్చి ఆల్రెడీ సిద్ధయ్య గారు జెండా ఎత్తేది అదంతా ఫుల్ వీడియో ఉందండి ఫస్ట్లో, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఇంక ఇవైతే ఉప్పేసి ఊరబెట్టు అన్నారు మా ఆయన అయితే గన. ఇంక ఈ ఊరబెట్టడానికి అయితే ప్రిపేర్ అయిపోతున్నానండి. ఎంత బాగున్నాయో. నా పని ఇలాంటివి తినడానికి ఉంటే నేను తింటా కూర్చుంటా కానీ చెప్పిన పని చేయనండి. ఇంకైతే కువైట్ నుంచి పార్సల్ తీసుకురావడానికి అన్నా కదండి, అదిగో చూడండి వచ్చాను. ఇంకా మా ఇంటికైతే మా ఊరికైతే వచ్చేసరికి ఎంత చెత్త పడిందో. ఇది మా ఇల్లు అండి. మా ఇల్లు నాకు చాలా ఇష్టం. మా ఇల్లు మా ఊరు చాలా మిస్ అవుతున్నా నేనైతే. ఇంకా చూడండి ఎంత చెత్త పడిందో, ఎంత పడిందో ఏమో. ఇంకా మొన్ననే అండి 4 రోజుల క్రిందటైతే వచ్చి తోసాను, మళ్ళీ పడింది. ఆల్రెడీ షార్ట్ వీడియోలో చెప్పా కదా. ఇంకింటికైతే వచ్చేసినాము పార్సల్ తీసుకొని. ఇదిగో చూడండి డ్రెస్సులు రెండు. ఇంకా మా అమ్మాయికి ఏమో డ్రెస్సులు అనుకున్నా కానీ నాకేనండి. ఇంకా ఇంకా ఏమేమి ఉన్నాయో చూద్దామా. ఇంకైతే ఇంకా 2 కవర్లుగా వచ్చాయి.
చూడండి, ఇంక ఇదైతే ఓపెన్ చేసేస్తున్నాను. ఒక కవర్ అయితే ఓపెన్ చేశాను, ఇది రెండో కవరు. ఇంకా అదే ఎండు ద్రాక్ష, ఖర్జూరము, బాదం పప్పు, ముంతమాడి పప్పు, ఇంకా ఇందులో అయితే చాక్లెట్ ప్యాకెటు. ఇదిగో చూడండి చాక్లెట్. ఇంక ఇవైతే వచ్చాయండి కువైట్ నుంచి పార్సల్ అయితే. ఇంక ఇవైతే వచ్చాయి. ఇంకా అలాగే ఇంకా ఊరికైతే వెళ్ళినా కదా అని అనేసి కొన్ని అయితే తెచ్చుకున్నాను. ఇంటికాడ ఉన్నవి చాకు తెచ్చుకున్నాను, పెద్ద చాకు. ఇంకా అక్కడ ఇచ్చినవి ఇవైతే షుగర్ ప్యాకెట్లు. అలాగే చింతపండు కానీ కొనకొచ్చుకున్నాను, ఇంకా కూరలకు అయిపోయింది అనేసి. ఇంకింతేనండి, ఇవన్నీ అయితే ఎత్తుకొచ్చుకున్నాను. ఇంకా అలాగే చెట్లో పువ్వులు కాసినాయి, ఆ పువ్వులు కానీ కోసుకున్నాను. రెండు రకాలు ఉంటే ఇంకా తొందర తొందరగా వచ్చేయాలన్నట్లుగా ఇంక ఈ విధంగా అయితే వీటిల్లోనే వేసుకొని వచ్చేసినానండి. సరే అండి, మా వీడియో నచ్చింటే లైక్ చేయండి. అందరికీ బాయ్ అండి.